నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున సత్తా చాటేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కంచుకోటగా ఉన్నటువంటి సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక అసెంబ్లీ సెగ్మెంట్లపైన ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా దృష్టి సారించిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఈ మూడు సెగ్మెంట్లో కూడా అధిక ఓట్లు సాధించేందుకు పావులు కదుపుతోంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో మూడు సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులకు మొత్తం 80,000 ఓట్లు మాత్రమే రావడం వల్ల పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గుర్తించింది. ఆ దిశగా కొంత బలం పెంచుకోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తుంది. సో ఇక మెదక్ పార్లమెంట్ పరిధిలో మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరువు, సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక అసెంబ్లీ స్థానాలు ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. అయితే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ మినహా 6 స్థానాల్ని బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. సో ఇక మెదక్, సంగారెడ్డి, నర్సాపూర్, పటాన్చెరువు స్థానాల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గణనీయంగా ఓట్లు పడ్డా కూడా మిగిలిన 3 చోట్ల నామమాత్రంగానే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు లభించినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక ఓట్లు వచ్చేలా కూడా కొంత ప్లాన్లు వేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ఈ 3 సెగ్మెంట్లలో కాంగ్రెస్కు ఓట్ బ్యాంకు ఉన్నా కూడా సరైనటువంటి నాయకత్వం లేకపోవడమే ఈ ఓటింగ్ శాతం పడిపోవడానికి కారణంగా కాంగ్రెస్ పార్టీ కొంత గుర్తించినటువంటి పరిస్థితి. సో ఇక 2009 పార్లమెంట్ ఎన్నికల్లో 6 సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థి 40,000 ఓట్ల మెజార్టీ సాధించిన సిద్దిపేటలో వచ్చినటువంటి ఓట్ల ఫలితం తారుమారై ఎంపీగా ఉన్నటువంటి విజయశాంతి గెలవడాన్ని గుర్తు చేస్తూ ఇక ఈసారి ఆ పరిస్థితి కొంత పునరావృతం కాకుండా చూడాలని కూడా భావిస్తున్నారు. సో ఇక సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు 2 లక్షల పైచీలకు ఓట్లను కూడా పొందాలనే లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ నేతలు ముందుకు సాగుతూ ఉన్నారు. గత ఏడాది నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 3 స్థానాలను కలుపుకొని కాంగ్రెస్ అభ్యర్థులకు వచ్చింది 80,905 ఓట్లు పోలైతే బీఆర్ఎస్ అభ్యర్థులకు 3,14,755 ఓట్లు పోలైనాయి. అయితే ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు పోలైనటువంటి ఓట్లతో పాటు అదనంగా మరో 2 లక్షల ఓట్లు సాధించాలనే లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ నేతలు వ్యూహాలు రూపొందిస్తున్నారు. సో ఈ ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్లో టార్గెట్ 2 లక్షల ఓట్లుగానే కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ 3 సెగ్మెంట్ల బాధ్యతలను కూడా ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకు అప్పగించినట్లు కూడా తెలుస్తోంది. ఇది ఇలా ఉంటే mynampally hanumantha rao మెదక్ పార్లమెంట్ నుంచి కూడా కొంత పోటీ చేసే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో ఇప్పటికే బల నిరూపణ కోసం మెదక్ పార్లమెంట్లో mynampally hanumantha rao అడుగుపెట్టడం, మరోవైపు తాజాగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చక్రధర్ గౌడ్, ఏదైతే farmers first initiative Chakradhar Goud ఆయన నడిపాడో, మరోవైపు అనేక సేవా కార్యక్రమాలు రైతులకు ఉచితంగా పెద్ద ఎత్తున లక్షలాది రూపాయలు తన ఉదారంగా పంచాడో, మరోవైపు గౌడ కులస్తులకు కూడా ఇన్సూరెన్సులు ప్రకటించాడో, మరోవైపు మంత్రి హరీష్ రావుకు పెద్ద దెబ్బ ఇవాళ మైనంపల్లి సిద్దిపేటకు రాక అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సిద్దిపేట, గజ్వేల్ ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ చేసేందుకు మరోవైపు సరైనటువంటి లీడర్గా ఇవాళ మైనంపల్లిని కాంగ్రెస్ పార్టీ రంగంలో దింపింది. సో ఖచ్చితంగా ఇవాళ ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావుకు పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. మరోవైపు గత కొంతకాలంగా సిద్దిపేటలో చక్రధర్ గౌడ్ వరుసగా హరీష్ రావు మీదే కొంత పనిచేస్తున్నాడు వ్యతిరేకంగా. మరోవైపు ఆయన ఖచ్చితంగా గద్దె దింపాలన్న లక్ష్యంతో ఇవాళ కథన రంగంలో చక్రధర్ గౌడ్ దూకుతున్నాడు కాబట్టి ఆయనకు మద్దతుగా ఇవాళ mynampally hanumantha rao రాక, మరోవైపు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరోవైపు చక్రధర్ గౌడ్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి మైనంపల్లికి అండగా ఉండటంతో మరోవైపు అందరూ కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఆ 2 లక్షల ఓట్ల టార్గెట్ కానీ ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా మెదక్ ఎంపీ అభ్యర్థిగా mynampally hanumantha rao, ఎందుకంటే ఇప్పటికే మెదక్ అసెంబ్లీలో తనయుడుగా ఉన్నటువంటి మైనంపల్లి రోహిత్ గెలిచినటువంటి నేపథ్యంలో ఇవాళ mynampally hanumantha rao టార్గెట్ మెదక్ పార్లమెంట్గా కనిపిస్తుంది. ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి చక్రధర్ గౌడ్ అయినా లేకుంటే ఇతరత్ర కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు అందరూ కలిసి పూజల హరికృష్ణ గారు ఇట్లా చాలా మంది నేతలు చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది. అట్టా ఖచ్చితంగా కూడా అందరూ సహకారంతో ఇవాళ ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవాళ ఆ ఫోకస్ గానే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. అట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా గజ్వేల్ కేసీఆర్ అడ్డా, మరోవైపు సిద్దిపేట హరీష్ రావు అడ్డా, ఆ రెండిట్లో కూడా ఆ అడ్డాలు ఇవాళ కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీకి. ఖచ్చితంగా మైనంపల్లి ఎంట్రీతో ఎటువంటి రాజకీయ పరిస్థితులు మారే అవకాశాలు ఉన్నాయని మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.